వికారాబాద్ జిల్లా పరిగి బస్టాండ్లో చోరీకి పాల్పడిన ముఠాను పోలీసులు అరెస్ట్ చేశారు. రద్దీ ప్రాంతాల్లో జనాల దృష్టి మరల్చి కుటుంబ సమేతంగా చోరీలు చేస్తున్నట్లు పోలీసుల విచారణలో వెల్లడైందని పరిగి డీఎస్పీ తెలిపారు. వీరంతా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నంద్యాల జిల్లా ఆత్మకూరు మండలంలోని సిద్దాపూర్ గ్రామానికి చెందిన దొంగలుగా గుర్తించామని పోలీసులు పేర్కొన్నారు. వారి వద్ద నుండి బంగారం, నగదును స్వాధీనం చేసుకుని కుటుంబ సమేతంగా వారందరినీ రిమాండ్కు తరలించామన్నారు.
మనకు రెండు కంప్లైంట్స్ వచ్చినాయి పరిగి పోలీస్ స్టేషన్కు. ఏమనంటే ఇట్లా పరిగి పోలీస్ స్టేషన్లో పరిగి బస్ స్టాండ్లో ఒక ప్యాసింజర్ బస్ ఎక్కుతుంటే ఆ పర్సు కొట్టేసారని చెప్పేసి, బ్యాగ్లో ఉన్న పర్సు కొట్టేసారని చెప్పేసి ఒకరు, ప్లస్ ఇంకొక అతను ఆ జేబులో ఉన్న ఏడు వేల రూపాయలు గుర్తులేని దొంగలు కొట్టేసారని చెప్పేసి మనకు పరిగి పోలీస్ స్టేషన్లో రెండు కంప్లైంట్ రాగా రెండు కేసులు నమోదు చేయనున్నది. ఆ కేసుల్లో పరిశోధనలో భాగంగా మనము ఒక గ్యాంగ్ని ఐడెంటిఫై చేసి సిద్ధలూరు అనే విలేజ్ ఆత్మకూరు మండలు ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి చెందిన ఒక గ్యాంగ్ని ఐడెంటిఫై చేసి మనం అరెస్ట్ చేయడం అనేది. ఒక ముగ్గురిని ఒక మూడు రోజుల కిందనే అరెస్ట్ చేసినాము. ప్రధాన నిందితుడు గిడ్డన్న అనే అతన్ని ఈరోజు అదుపులోకి తీసుకొని అతని దగ్గర నుండి మూడు తులాల బంగారు నల్లపూసల తాడు ప్లస్ పదమూడు రూపాయల నగదు.